Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకు అందరికీ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మరి ఉదయకాలంలో శుభవందనాలు తెలియచేస్తున్నాను. మరి ఈరోజు ఉదయకాలంలో మరి పరిశుద్ధ గ్రంథంలో ఉండి దేవుని మాటలు కొన్ని ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథము 58వ అధ్యాయము మరి 11వ వచనాన్ని మరి చివరి లైన్ నేను చదువుతాను. మధ్యగా లైన్లో ఉన్నటువంటి వాక్యాన్ని నేను చదువుతాను. మీరందరూ కూడా దయచేసి ఆలకించండి. నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు. ప్రేమంటే వాళ్ళారా, ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే ఇక్కడ నీవు నిన్ను గురించి ఉద్దేశించి దేవుడు ఒక మాట చెప్తున్నాడు ఈ ఉదయకాలంలో. నీవు నీ జీవితము, నీవు నీ భవిష్యత్తు, నీ కలిగినదంతా కూడా గురించి దేవుడు ఒక ఉద్దేశాన్ని గురించి చెప్తున్నాడు. ఉద్దేశించి చెప్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఏమంటున్నాడంటే, ఇక్కడ నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు అనేసి ఇక్కడ మనం చూస్తున్నాం. నువ్వు నీరు కట్టిన తోట వలె ఉండదువు. మరి నీరు కట్టిన తోట ఎలా ఉంటుందంటే అది ఎప్పుడూ పచ్చగా ఉంటుంది. నీరు కట్టిన తోట. నీరు లేని తోటను చూడండి, ఎండిపోతుంది. దాంట్లో నారు నాటిన పైరు వేసినా అది మొలకెత్తదు, అది ఎండిపోతుంది. దేనికి ప్రయోజనం లేకుండా పోతుంది. చేసిన పని అంతా కూడా వ్యర్థమైపోతుంది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే నీరు కట్టిన తోట, నీవు నీరు కట్టిన తోటలా ఉందువు అంటున్నాడు. నీవు నీరు కట్టిన తోటలాగా ఉన్నావు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక ఎప్పుడు ఉబుకుచుండు, ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు. మరి మన జీవితంలో ఇక్కడ ఆలోచించినట్లయితే నీరు అనగా దేవుని యొక్క వాక్యం. నీరు అనగా దేవుని వాక్యం. వాక్యము ఎంతో శ్రేష్టమైనది, అది దేవుని వాక్యం. వాక్యం అనగా మనం యోహాను సువార్తలో మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే అక్కడ ఒక మాట ఉంది. ఏముందంటే, ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యం దేవుని యందు, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ వాక్యము దేవుడై ఉన్నాడు. వాక్యము దేవుడు. కాబట్టి నీరు కట్టిన తోట, నీరు అంటే దేవుని వాక్యం, వాక్యం అంటే దేవుడు. కాబట్టి దేవుని దగ్గర ఉన్న నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావు అంటే ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట. ఎప్పుడు అంటే నీరు ఊట అంటే అది ఏంటంటే సంఘానికి సాదృశ్యం, సంఘానికి సాదృశ్యం. కాబట్టి దేవుని సన్నిధిలో ఉంటూ, దేవుని మందిరంలో ఉంటూ దేవునిలో జీవిస్తే నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావు అంటే నీ జీవితంలో పచ్చగా ఉంటావు, పరిశుద్ధంగా ఉంటావు. ఏమే మరి ఎలాంటివి సమస్యలు, ఆటుపోటులు అనేకమైనవి మరి నీ జీవితంలో వచ్చినా, ఎందుకంటే మరి నువ్వు పచ్చగా ఉంటావు. ఎందుకంటే నువ్వు ఎక్కడున్నావు అంటే నీరు దగ్గర ఉన్నావు, నీరులో ఉన్నావు. నీరు అనగా వాక్యం, వాక్యం అనగా దేవుడు, దేవునిలో నువ్వు ఉన్నావు. కాబట్టి నీకు ఎలాంటి చింత, బాధ, ఏమే ఆలోచనలు అవన్నీ అవసరంగా రావు. ఎందుకంటే నువ్వు చక్కగా ఉన్నావు, నీటిలో ఉన్నావు. అంటే నీరు కట్టిన తోటలో ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊటలాగా ఎప్పుడు ఉబుకుతుంటుంది. ఊట ఎప్పుడు ఉబుకుతుంటుంది. కాబట్టి అది ఓట్లుండే స్థలాలు మనం చూసినప్పుడు అక్కడ ఏమాత్రం నీటికి తక్కువ ఉండదు. అక్కడ ఎప్పుడూ అక్కడ నీరు ఉబుకుతూ ఉంటుంది. అలాగే దేవుని సంఘములో ఎప్పుడూ వాక్యం ఉంటుంది, ఎప్పుడు వాక్య ధ్యానం ఉంటుంది, ఎప్పుడు ప్రార్థన ఉంటుంది. ఎప్పుడు పరిశుద్ధులు ఉంటారు, దేవుని బిడ్డలు ఉంటారు. దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటావు అంటే ఎప్పుడు ఊగుసుండు నీటి ఊట వల్లే ఉందువు. కాబట్టి మరి అక్కడ ఆ నీటి ఊటలో ఉన్నప్పుడు లేక నీరు కట్టిన తోట వల్ల ఉన్నప్పుడు ఇక నీకు ఏ సమస్య ఉండదు, ఆడ ఏ ఇబ్బంది ఉండదు, ఏ కష్టం ఉండదు, ఏ సమ్మతం, ఏ ఇబ్బంది ఉండదు. ఎప్పుడు ఆడ ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు, నెమ్మదిగా ఉంటావు. నీకు ఇక ఏమీ కొదువు ఉండదు, అక్కడ అన్నీ ఉంటాయి అక్కడ. కాబట్టి మరి ఉదయకాల సమయంలో మనం గమనించినట్లయితే ప్రేమంటే వాళ్ళారా, నువ్వు నీరు కట్టిన తోట వలె ఉందువు. నీ జీవితంలో ఏది చేసినా సఫలీకృతమవుతుంది, అది ఫలిస్తుంది, అది పెరుగుతుంది, అది ఎక్కువ అవుతుంది, అది అనేక మందికి ఆహారం ఇస్తుంది. నీరు కట్టిన తోట, ఆ తోటలో మరి ఏదేసినా నీకు ఆహారము ఎప్పుడూ సమృద్ధిగా ఉంటుంది. నీకు దేవుడు సహాయము చేస్తూ ఉంటాడు. కాబట్టి అది చింతనందదు, అది కాపు మానదు, ఎప్పుడు ఉంటుందని చెప్పేసి మనం చూస్తున్నాం. కాబట్టి ప్రేమంటారా, అది ఎక్కడుందంటే నీరు కట్టిన తోటలో, నీరు కట్టిన తోట, ఆ తోటలో ఉన్నంటే ఆ యొక్క విత్తనాలు వేసినా, పైరు వేసినా, ఏది వేసినా అది ఎలా వస్తుందంటే సమృద్ధిగా వస్తుంది.
పచ్చగా వస్తుంది. అది అనేక మందికి ఆశీర్వాదకరంగా ఆహారం ఇస్తుంది. అలాగే నీవు కూడా దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, దేవునిలో ఉన్నప్పుడు నువ్వు అనేక మందికి ఆత్మీయ ఆహారంను ఇచ్చేవారుగా ఉంటారని చెప్పేసి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి మరి ఇంకా అది చింతనందదు, అది కామానదు. ఎందుకంటే దానికి చింతపడాల్సిన అవసరంలా, అది బాధపడాల్సిన అవసరంలా, అది ఇక ఏమే దిగులు పడాల్సిన అవసరం. ఎందుకంటే అది దానికి నీరు ఉంది. అది నీరు కట్టిన తోట అంటే ఆ తోట అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే నీరు వాక్యము, ఆ తోట సంఘానికి సాదృశ్యం. ఇప్పుడు నీవు ఎప్పుడు ఎల్లప్పుడు ఎప్పుడు ఊపుకుంటూ నీటి ఊట వలె ఉంటావు, నీటి ఊట వలె ఉంటావు, ఎప్పుడు ఊపుతూనే ఉంటావు. అనేక మందికి నువ్వు ఆహారం ఇచ్చేదానగా, ఆహారం ఇచ్చేవాడుగా, ఫలింపజేసేవాడుగా ఉంటావు అని చెప్పి ఈ యొక్క మరి ఉదయకాలంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రేమంటోలారా, యేసయ్య దగ్గరికి రండి, యేసయ్య మాటలు వినండి, యేసయ్యని మీ సొంత రక్షకుడుగా మీ హృదయంలో మీ గృహాల్లో చేర్చుకోండి. దేవుని వద్దకు రండి, అప్పుడు దేవుడు మీ వద్దకు వస్తాడు. అప్పుడు అపవాదిని ఎదిరించండి, వాడు మీ వద్ద నుండి పారిపోతాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు ఫలించే ఏమి నీటి ఊట వల్లే ఉంటావు. ఏమి భయపడాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు. నువ్వు ఎప్పుడు చక్కగా ఫలించే తోటలో నువ్వు ఉంటావు అని చెప్పి మనం ఉదయకాలంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి రండి, యేసయ్య దగ్గర రండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన ప్రియ పరలోక తండ్రి యేసయ్య, నీకు వందనాలు. ఈ ఉదయకాలంలో నీ మాటల చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు, మమ్మల్ని బలపరిచినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈరోజు ఎందుకంటే వాక్యం అనేక మంది హృదయాలలో నాయన నింపండి, స్థిరపరచండి, సహాయం చేయమని, సాతాను ఎత్తుకుని పోకుండా నీరు గట్టిన తోటలో ఉన్నట్టుగా అందరూ నీ సంఘంలో నీ సన్నిధిలో ఉన్నట్లు ఆశీర్వదించి దీవించి నడిపించమని, బలపరచమని, వారి ఇబ్బందులన్నీ తీర్చి వారు ఏ సమస్యలో ఉన్నారో, అప్పుల బాధలు ఉన్నారా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నారా, గర్భఫలం లేకున్నారా, ప్రభువా ఏ ఏ సమస్యలో బాధపడుతున్నారో, కొట్టుమిట్టాడుతున్నారో, అలాంటి వారందరితో మీరు మాట్లాడి మీ సన్నిధానికి నడిపించమని, రక్షించి కాపాడమని, నీ యొక్క నీరు కట్టిన తోటలోనికి వారందరూ నడిపించి సహాయం చేయమని, దీవెనలు పొందుకున్నట్టు సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసయ్య మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీకు అందరికీ వందనాలు.